మీకు ఒకటి చూపించబోతున్నాను. అవి ఒక పువ్వులు అనమాట. ఏం పువ్వులు అంటే గుర్తుపట్టుకోండి చూద్దాం. <laughs> ఎంత బాగున్నాయో చూడు, గుర్తు పట్టింటారు అనుకుంటాను. గోంగూర, మా పల్లెటూరులో అయితే పుంటికూర అంటాం మేము. చూడు ఎంత బాగున్నాయో. అయితే ఈ పువ్వుని ఇలా తెంచుకొని వెనకంగా జుర్రితే సూపర్గా. చూడు చూడు చూడు, ఇది పుంటికూర పువ్వు. పుంటికూరలో వయ్యారి బామ కూడా మొలిసింది. అంటే దీన్ని ముదిరిపోయింది పుంటికూర, అదే గోంగూర, అందుకోసం దీన్ని వదిలేసిండ్రు. అందుకే ముద్దు ముద్దుగా పువ్వులు వేసినాయి. వీటిని పుంటి కూర పువ్వులు లేదా గోంగూర పువ్వులు అంటారు. చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది పొలంలో గడ్డి పువ్వు, ఇది గడ్డి పువ్వు మరి ఏంటో నాకు కూడా తెలియదు. ఎంత బాగుంది. పోతే ఇదేంటంటే చాలా చిన్నగా ఉంది. తోటకూర విత్తనాలు చల్లిండ్రు, స్టార్ట్ అయినాయి ఇప్పుడు పెరగడానికి. ఇక్కడ నుంచి అక్కడి వరకు వేసిండ్రు. ఆ లాస్ట్ చూపిస్తాను. ఏంటంటే పల్లెటూరి వ్యవసాయం గిట్టాగే ఉంటుంది, కానీ రైతు మస్తు కష్టపడాలి. ఇదేమో పాలకూర విత్తనాలు వేసిండ్రు, ఇటు నుంచి చిన్నగా ఉన్నాయి. ఇటేమో గోంగూర, అచ్చ తెలుగులో పల్లెటూరు వాళ్ళకు పుంటికూర. ఇలా స్టార్ట్ అవుతాయి. ఇది పుంటి కూర విత్తనాలు. ఇంకా అంత దూరం వేసిండ్రు. ఎండాకాలం వస్తే పల్లెటూరు ఎక్కువ దొరికేది గోంగూర, పచ్చికాయలు, పప్పు, ఇది బాగా దొరుకుతుంది ఇక్కడ. ఇంకొకటి చెప్పాలి, అక్కడ పాలకూర ఉంది. అంకుల్ ఈసారి ఎందుకు పచ్చిమిరపకాయలు సేను రాసి నాటిలేడు. ఇది ఖాళీగా ఉంది అనుకున్నా. ఇది బెండ చెట్టు, బెండకాయలు. కలుపు బాగానే ఉంది పొలంలో. మనది కాదు, అంకుల్ వాళ్ళది. బెండకాయ తోట ఇది. పెద్దగా అయిందనుకో చాలా పెద్దగా అనిపిస్తుంది.
ఇది పాలకూర, ఇది మొత్తం పాలకూర. పాపం ఆంటీ ఒక్కతే, అంకుల్ కూడా హెల్ప్ చేస్తాడు అనుకో. ఇది బుండుకూర, అదే గోంగూర.